శ్రీమద్భగవద్గీత శ్రద్ధాత్రయ విభాగ యోగము. ఇప్పటి వరకు మనం 13 శ్లోకాలు చదువుకున్నాం. 14వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచం ఆర్జవం బ్రహ్మచర్యం అహింస చ శారీరం తపః ఉచ్యతే. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, ప్రాజ్ఞులను పూజించడం, మానసికంగాను శారీరకంగాను శుచిగా ఉండడం, చక్కని ప్రవర్తన కలిగి ఉండడం, బ్రహ్మచర్యమును అహింసను పాటించడం, వీటిని శారీరక తపస్సులు అని అంటారు. తపస్సు అంటే ఏకాగ్ర దృష్టితో నిర్మలమైన మనస్సుతో అత్యంత శ్రద్ధాభక్తులతో చేసే ఏ పని అయినా తపస్సు అని అంటారు. ఈ తపస్సులు 3 రకాలు. మామూలుగా 3 గుణాలతో అన్ని విభజిస్తుంటారు. అంటే సాత్విక, రాజసిక, తామసిక లక్షణాలతో విభాజన జరుగుతుంది. ఇక్కడ మాత్రం శారీరక, వాచక, మానసిక అనే కరణములు అంటే ఉపకరణములతో చేయడం. దీనినే త్రికరణములు అని అంటారు. త్రికరణములు అంటే శరీరము, వాక్కు, మనస్సు. వీటిని బట్టి తపస్సులను మూడుగా విభజించారు. ఇందులో మొదటిది శరీరంతో చేసే తపస్సు, రెండవది వాచికంగా అంటే మాట్లాడే మాటలతో చేసే తపస్సు, మూడవది మానసికంగా చేసే తపస్సు. ఇప్పుడు మనం శారీరక తపస్సు గురించి తెలుసుకుందాం. దేవతలను పూజించడం, ఆరాధించడం, అభిషేకాలు చేయడం, హారతులు ఇవ్వడం, నివేదనలు సమర్పించడం మానవులు సాధారణంగా తమోగుణ ప్రధానంగా చేస్తుంటారు. ఉదయం 9 కానీ కొంతమంది నిద్రలేవరు. ఈ తమోగుణాన్ని మనలో నుండి పారద్రోలడానికి ఈ ప్రక్రియను నిర్దేశించారు పూర్వీకులు. ఇప్పుడు దేవాలయాలు చిన్నవిగా ఉన్నాయి, కానీ పూర్వకాలంలో దేవాలయాలు విశాలంగా ఉండేవి. ఒకసారి ప్రదక్షిణం చేస్తేనే 1 కిలోమీటర్ అవుతుంది. అందుకని ఉదయమే లేచి స్నానం చేసి దేవాలయానికి వెళ్ళడం, ప్రదక్షిణలు చేయడం, పరమాత్మను దర్శించుకోవడం, పూజించడం, ప్రసాదం తీసుకోవడం, ఇదంతా ఒక తపస్సుగా చేయమన్నారు. ఈ తపస్సు మనలో ఉన్న తమోగుణ ప్రభావాన్ని తొలగించి పరమాత్మ పట్ల భక్తి పెంచుతుంది. తరువాత తపస్సు బ్రాహ్మణులను, బ్రహ్మజ్ఞానం కలవారిని పూజించడం, ఆదరించడం, సత్కరించడం, గురువులను గౌరవించడం, పూజించడం, శరీరాన్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఎటువంటి కపట స్వభావము కుటిలత్వము లేకుండా మంచి ప్రవర్తన కలిగి ఉండడం, అనుకున్నది చెప్పడం, చెప్పింది చేయడం, బ్రహ్మచర్య వ్రతమును పాటించడం.
అంటే ఏకపత్ని వ్రతమును పాటించడం, ఇతరుల మనసుకు కానీ శరీరానికి కానీ ఎటువంటి హింస చేయకపోవడం, ఇవన్నీ శారీరక తపస్సులు అని అంటారు. వీటి గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనం అంటే దేవతలను, పెద్దలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను పూజించడం, దీన్ని శారీరక తపస్సు అని అంటారు. పెద్దలను పూజిస్తే, ఆదరిస్తే, గౌరవిస్తే మనల్ని మనం గౌరవించుకున్నట్టే. గురువులను, పండితులను పూజిస్తే వారు మనకు చక్కని మార్గాన్ని చూపుతారు. దేవతలు, పెద్దలు, గురువులు ఆశీర్వాదములు ఉంటే జీవితం సాఫీగా గడిచిపోతుంది. వారిలో ఉన్న అహంకారము, గర్వము నశించిపోతాయి. కోపం తగ్గిపోతుంది. భగవంతుని చేరుకోవాలనే వారికి ఈ శారీరక తపస్సు ఎంతో ముఖ్యం. ఇక్కడ ద్విజుడు అనే పదం వాడారు. ద్విజ అంటే రెండో జన్మ. ప్రతివాడు పుట్టగానే ఏ వర్ణానికి చెందడు. 7, 9, 11వ ఏట ఉపనయనం చేసుకుంటే వాడు ద్విజుడు అవుతాడు. ద్విజులు అంటే కేవలం బ్రాహ్మణులే కాదు. ఉపనయనం, యజ్ఞోపవీత ధారణ జరిగిన ఎవరైనా ద్విజులే. ఉపనయనం కేవలం ఒక సంస్కారం, అది ఒక తంతు కాదు. ఈనాడు ఉపనయనం పెళ్లికి ముందు ఒక తంతులాగా జరిపిస్తున్నారు. తరువాతది శౌచం. అంటే కేవలం శరీర శుభ్రతే కాదు, మనస్సు కూడా నిర్మలంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెడు భావనలు, మలినమైన ఆలోచనలు మనసులోకి రానియకూడదు. తరువాతది ఆర్జవం, అంటే మంచి ప్రవర్తన. కపటం, కుటిలత్వము పనికిరాదు. కపటపు ఆలోచనలు, దుర్మార్గపు ఆలోచనలు దూరంగా నెట్టివేయాలి. దీనిని పాజిటివ్ థింకింగ్ అని ఈ రోజుల్లో చెబుతున్నారు. ఎప్పుడూ మంచిగా ఆలోచించాలి, మంచిగా ప్రవర్తించాలి. తరువాతది బ్రహ్మచర్యం. ఈ పదానికి మనకు ఒక రూఢి అర్థం ఉంది. పెళ్లి కానివాడు బ్రహ్మచారి. వాడు ఎంతమందితో తిరిగినా వాడిని బ్రహ్మచారినే అంటారు. అది తప్పు భావన. బ్రహ్మయందు అంటే ఆత్మయందు చరించేవాడు, ఆత్మ జ్ఞానం కలవాడే బ్రహ్మచారి. మరొక అర్థం చెప్పుకోవాలంటే గురువు దగ్గర విద్య నేర్చుకునేటప్పుడు పాటించేది బ్రహ్మచర్యం. గృహస్థు కూడా బ్రహ్మచర్య నిష్టను పాటించవచ్చు. కేవలం తాను శాస్త్రోక్తంగా వివాహమాడిన భార్యను తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడని గృహస్థును కూడా బ్రహ్మచారి అనవచ్చు. కాబట్టి కపట బ్రహ్మచర్యం కాకుండా నిజమైన బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తరువాతది ఆఖరుది అహింస. అంటే సాటి మానవులను, ప్రాణులను హింసించకపోవడం. అహింస అంటే శారీరక హింసే కాదు, మానసిక హింస కూడా హింస కిందికే వస్తుంది. మనసుకు కష్టం కలిగించే మాటలు మాట్లాడడం కూడా హింస కిందికే వస్తుంది. కాబట్టి ఎదుటివాడి శరీరానికి కానీ మనసుకు కానీ హింస కలిగించకుండా ప్రవర్తించడం అహింస. ఈ లక్షణాలు ఉంటే దానిని శారీరక తపస్సు అని అంటారు.
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చ ఏవ వాంగ్మయం తపః ఉచ్యతే. ఉద్వేగము లేకుండా మాట్లాడాలి. ఎల్లప్పుడూ నిజమే చెప్పాలి. ఎదుటివాడికి ప్రియము హితము కలిగించే మాటలే మాట్లాడాలి. వేదములు శాస్త్రములు చదవడం, తాను చదువుతూ ఇతరులకు చెప్పడం, ఇటువంటి వాక్కుకు సంబంధించిన వాటిని వాచిక తపస్సు అని అంటారు. శరీరంలో ఉండే కర్మేంద్రియాల్లో పనులు చేస్తే నోటితో మాట్లాడతాం. ఆ మాటలు కూడా ఒక తపస్సు లాంటిది. మన సంస్కృతిలో వాక్కును సరస్వతి రూపం అని అన్నారు. అందుకే వాగ్దేవి అని సరస్వతికి పేరు. ఈ వాక్కు రూపంలో సరస్వతీదేవి ప్రతివాడి నాలుక మీద నివసించి ఉంటుంది. అటువంటి సరస్వతీదేవి రూపమైన వాక్కును ఉపయోగించేటప్పుడు మనం ఎంతో శ్రద్ధ వహించాలి. పవిత్రమైన వాక్శక్తిని మనం సక్రమంగా వినియోగించుకోవాలి. దుర్వినియోగం చేయకూడదు. అసభ్యంగా మాట్లాడకూడదు. ఇతరులకు బాధ కలిగించే మాటలు మాట్లాడకూడదు. అందుకే వాక్కును బాణంతో పోల్చారు. వాగ్బాణాలు అని కూడా అంటారు. ఒక దివ్యాస్త్రమును ప్రయోగించిన తర్వాత ఉపసంహారం చేయవచ్చేమో కానీ ఒకసారి మాట బయటికి వస్తే దాన్ని వెనక్కు తీసుకోలేము. ఏదైనా ఆయుధంతో శరీరానికి గాయమైతే కొన్ని రోజులకు తగ్గిపోతుంది. కానీ పరుషమైన వాక్కులతో మనసును గాయపరిస్తే ఆ గాయం ఎన్నటికీ మానదు. వాక్కు అంత శక్తివంతమైనది. దానిని సక్రమంగా ఉపయోగించుకోవడం మన అందరి బాధ్యత. అది ఎలాగంటే ఉద్వేగం లేకుండా మాట్లాడడం, పరుషం లేకుండా మాట్లాడడం, ఇతరుల మనస్సును బాధ పెట్టకుండా మాట్లాడడం, ఎల్లప్పుడూ సత్యం పలకడం. అంటే తెలిసిన విషయాలే మాట్లాడాలి. తెలియని విషయాలు తెలిసినట్టు మాట్లాడకూడదు. ఎదుటివారికి ప్రియం కలిగించే మాటలు మాట్లాడాలి. అంటే మనం మాట్లాడే మాటలు ఎదుటివారికి ప్రియంగా హితవుగా అనిపించాలి కానీ ఇబ్బంది పెట్టేవిగా ఉండకూడదు. కొన్ని సందర్భాల్లో చెప్పకూడనివి, మనసుకు బాధ కలిగించేవి చెప్పవలసి వచ్చినప్పుడు అవి చెప్పే ముందు కొన్ని మంచి విషయాలు చెప్పి తర్వాత మెల్లమెల్లగా అసలు విషయాలను చెప్పాలి. అప్పుడు వినేవాడికి అంతగా బాధ అనిపించదు. పైగా నా మంచి కోరి చెప్పాడు అని కూడా అనుకుంటాడు.
వేదములు, శాస్త్రములు, పురాణములలో విషయాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, భారత భాగవత రామాయణాల గురించి మాట్లాడడం, చదివి వినిపించడం, వ్యాఖ్యానించడం, ఇవన్నీ కూడా వాచిక తపస్సు కిందికే వస్తాయి. మనస్సులో చెడు తలంపు పెట్టుకొని బయటికి ప్రియంగా మాట్లాడడం వాచిక తపస్సు కాదు. ధ్యానం చేయడం శారీరక తపస్సు అయితే శాస్త్ర గ్రంథాలలో విషయాలు చదవడం, ఇతరులకు చెప్పడం వాచిక తపస్సు. పురాణాలను, శాస్త్రాలను తమకు తోచినట్టు వక్రీకరించి చెప్పడం వాచిక తపస్సు కానే కాదు. మనఃప్రసాద, సౌమ్యత్వం, మౌనం, ఆత్మ వినిగ్రహ, భావ సంశుద్ధి ఇది ఏతత్ తపః మానసం ఉచ్యతే. మనస్సును ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంచుకోవడం, సౌమ్యంగా ఉండడం, ఎక్కువగా మాట్లాడకుండా మౌనంగా ఉండడం, ఆత్మను అటు ఇటు పోనీయకుండా అదుపులో పెట్టుకోవడం. ఇక్కడ ఆత్మ అంటే మనస్సు అని కూడా అర్థం చేసుకోవాలి. ఎల్లప్పుడూ మనలో కలిగే భావాలను పరిశుద్ధంగా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా మానసిక తపస్సులు అని చెప్పబడ్డాయి. ఈ శ్లోకంలో పరమాత్మ మానసిక తపస్సు అంటే ఏమిటో వివరంగా చెప్పాడు. మానవులు శారీరక తపస్సు, వాచక తపస్సును ముందు ఆచరించి తర్వాత మానసిక తపస్సును ఆచరించాలి. అంతేకాని ముందే మానసిక తపస్సును ఆచరించడం మొదలు పెడితే అతడికి వైఫల్యం తప్పదు. ఎందుకంటే శరీరం, వాక్కు మన అధీనంలో ఉంటాయి. వాటిని మనం కంట్రోల్ చేయవచ్చు. కానీ మనస్సు మన అధీనంలో ఉండదు. కాబట్టి మానసిక తపస్సు పై రెండు తపస్సులతో పోలిస్తే చాలా కష్టమైనది. ఈ మానసిక తపస్సు అంటే మనస్సును ఎల్లప్పుడూ అలజడి లేకుండా, ఒడిదుడుకులు లేకుండా, ఒత్తిడి లేకుండా, నిర్మలంగా, నిశ్చలంగా, ప్రశాంతంగా ఉంచుకోవాలి. చాలామంది భవిష్యత్తు గురించి ఏం జరుగుతుందో ఏమో అని ఎప్పుడూ ఆందోళన పడుతుంటారు. అది మంచిది కాదు. జరిగేది జరుగుతుంది. దానికి అనవసరమైన ఆందోళన చెంది మనస్సును, శరీరాన్ని దుఃఖమయం చేసుకోకూడదు. ముఖం ఎప్పుడూ ప్రసన్నంగా ఉంచుకోవాలి. మనస్సులో ఎలాంటి క్రూర భావనలకు, చెడు తలపులకు చోటు ఇవ్వకపోవడం, ఎల్లప్పుడూ దైవధ్యానం చేయడం, మనస్సును నిగ్రహించడం, ఇతరులకు హాని చేయాలని, ఇతరులు మోసం చేయాలని తలంపు లేకపోవడం, ఇవన్నీ కూడా మానసిక తపస్సులే అని అంటారు.
అందుకే మొట్టమొదట మనఃప్రసాద అనే పదం వాడారు. అంటే మనస్సు తేటగా, నిర్మలంగా, ప్రశాంతంగా, ఎటువంటి కలతలు లేకుండా ఉంచుకోవాలి. మనస్సులో రజోగుణము తమోగుణము ఉంటే మనస్సు అలజడిగా ఉంటుంది, మత్తుగా ఉంటుంది. కాబట్టి ఆ లక్షణాలు తగ్గించుకోవాలి. మనస్సును సత్వగుణంతో నింపాలి. అప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. మనస్సు అంతకుముందే అలజడిగాను మకిల పట్టి ఉంటే ఏం చెయ్యాలి? దానికి ఒకటే మందు, భగవంతుని గురించి ధ్యానం చేయడం, ఓంకారం జపించడం. అన్ని మానసిక వ్యాధులకి ఇదే మందు. మానసికంగా అలజడి, చాంచల్యం, అల్లకల్లోలంగా ఉంటే భగవంతుని ధ్యానం చేయాలి. మనసుకు ఈ అలజడి, చాంచల్యం కలగకుండా ఉండాలంటే కూడా ఒకటే మార్గం, సౌమ్యత్వం, మౌనం, ఆత్మనిగ్రహం. అంటే మనస్సును సౌమ్యంగా ఉంచుకోవాలి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. ఆత్మను నిగ్రహించుకోవాలి. మనస్సు ఎల్లప్పుడూ సౌమ్యంగా, కరుకుదనం, కపటం లేకుండా నిర్మలంగా, నిష్కల్మషంగా ఉంటే మనస్సుకు అలజడి ఉండదు. తర్వాత మనకు విచిత్రమైన సామెత కూడా ఉంది. ఊరుకున్నంత ఉత్తమం, బోడిగుండంత సుఖం లేదు అని పామరులు కూడా అంటుంటారు. అంటే సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. అనవసర సంభాషణలు చేయకూడదు. వాగ్వివాదాలు, విభేదాలు కలిగించే ప్రసంగాలు, వివాదాస్పదమైన మాటలు మాట్లాడకూడదు. కుదిరితే నాలుగు మంచి మాటలు మాట్లాడాలి, లేకపోతే మౌనంగా ఉండాలి. అప్పుడే మనస్సు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. ఇక తర్వాత ఆత్మనిగ్రహ అని అన్నారు. ఇక్కడ ఆత్మ అంటే మనస్సు అని అర్థం. మనస్సు అటు ఇటు పోనీయకుండా నిగ్రహించుకోవాలి. ఇంద్రియాలు అదుపు చేయవచ్చు. ఒకచోట కుదురుగా కూర్చుంటే ఇంద్రియాలు అదుపులో ఉంటాయి. కానీ మనస్సు మాత్రం తన ఇష్టం వచ్చినట్టు అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. దానిని కూడా అదుపులో పెట్టుకుంటే ఎటువంటి అలజడి ఉండదు. ఆఖరుగా భావ సంశుద్ధి అని అన్నారు. మనస్సులో నిరంతరం భావ ప్రకంపనలు కలుగుతుంటాయి. ఆ భావాలను కూడా అదుపులో పెట్టుకోవాలి. ఎల్లప్పుడూ మనసులో మంచి భావాలు, నిర్మలమైన భావాలు కలిగి ఉండాలి. ఇతరులకు హాని కలిగించే భావాలు, సంకల్పాలు చేయకూడదు. ఎందుకంటే సంకల్పం ఆలోచనగా మారుతుంది, ఆలోచన కార్యరూపం దాలుస్తుంది, ఆ కార్యం ఏదో ఒక ఫలితం ఇస్తుంది. సుఖం కలిగితే ఆనందం, దుఃఖం కలిగితే నిరాశ, నిస్పృహ మిగులుతాయి. మనస్సు అల్లకల్లోలమవుతుంది. కాబట్టి దీనికంత మూలమైన మన భావాలను నిర్మలంగా ఉంచుకుంటే తదుపరి పరిణామాలు మనకు బంధనాలు కలిగించవు. ఈ ప్రకారంగా నిర్మలత్వము, ప్రసన్నత్వము, ఆత్మ నిగ్రహము, భావ సంశుద్ధి వీటిని మానసిక తపస్సు అని అన్నారు.
ఇప్పటి వరకు శారీరక, వాచిక, మానసిక తపస్సుల గురించి చెప్పి ఇప్పుడు మూడు గుణములతో కూడిన మూడు రకములైన తపస్సుల గురించి వివరించాడు పరమాత్మ. వాటినే సాత్విక, రాజసిక, తామసిక తపస్సు అని అంటారు. వాటిని రాబోయే శ్లోకాల్లో మనం తెలుసుకుందాం. శ్రద్ధయా పరయా తప్తం తపః తత్ త్రివిధం నరైః అఫలాకాంక్షిభిః యుక్తైః సాత్వికం పరిచక్షతే. మానవుల చేత ఫలాపేక్ష లేకుండా అమితమైన శ్రద్ధతో నిశ్చలమైన మనస్సుతో చేయబడే శారీరక, వాచిక, మానసిక తపస్సులను సాత్విక తపస్సు అని అంటారు. పైన శారీరక, వాచిక, మానసిక తపస్సుల గురించి చెప్పాడు. ఈ తపస్సులను శ్రద్ధతో, భక్తితో, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా నిలకడగలిగిన మనస్సుతో, దైవీభావంతో ఆచరిస్తే ఈ మూడు రకములైన తపస్సులను సాత్విక తపస్సు అని అంటారు. అంటే తపస్సులలో కూడా మూడు రకాలున్నాయి. అవే సాత్విక, రాజసిక, తామసిక తపస్సులు. అందులో సాత్విక తపస్సు మూడు రకాలు. అవే శారీరక, వాచిక, మానసిక తపస్సులు. ఈ సాత్విక తపస్సుకు ఉండవలసిన లక్షణాలు ఏమిటంటే, ఏ పని చేసినా శ్రద్ధతో చెయ్యాలి, ఫలాపేక్ష లేకుండా చెయ్యాలి, నిర్మల మనస్సుతో చెయ్యాలి. అప్పుడు అది సాత్విక తపస్సు అవుతుంది. మరి ఈ సాత్విక తపస్సు ఎవరు చేయాలంటే నరైహి అని అన్నాడు. నరులు అంటే కేవలం పురుషులే కాదు, మానవులందరూ, స్త్రీలు, పురుషులు, కులము, జాతి భేదం లేకుండా చేయవచ్చు. ఎటువంటి ఆంక్షలు లేవు. ఇది మగవాళ్లే చేయాలి, ఆడవాళ్లు చేయకూడదు అని కొంతమంది తమ స్వంత భావాలు ప్రకటిస్తుంటారు. కానీ పరమాత్మ మాత్రం మానవులు ఎటువంటి భేదబుద్ధిని ప్రకటించలేదు. అదే విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఈ తపస్సులను ఎవరైనా ఆచరించవచ్చు. మిగిలిన విషయాలు తర్వాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.